ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో తల్లుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఆ యొక్క పథకమే తల్లికి వందనం. ఈ పథకంకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వేస్తుందో మన యొక్క మంత్రివర్గం కూడా ఆమోదం తెలిపిందండి. సో ఈ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ యొక్క విధి విధానాల ప్రకారం చూసుకున్నట్లయితే గతంలో కంటే ఈసారి లబ్ధిదారుల సంఖ్య తగ్గే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క విధి విధానాలు ఏంటి, అలాగే ఆ రూల్స్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయవద్దు. సో పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం 2020 సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గత ప్రభుత్వ హయాంలో మనకు ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని తీసుకువచ్చారండి. సో ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో డ్రాప్ అవుట్స్ని తగ్గించడం. సో స్కూల్కి వెళ్ళేటువంటి వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో సో వాళ్ళు మధ్యలో బడి మానేయకుండా కంపల్సరీ పేరెంట్స్ అనేది కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి స్కూల్కి పంపించడం కోసం. అంటే కొంతమందికి వేరే ఊర్లో స్కూల్ ఉంటుంది. సో వీళ్ళు ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్లు కానీ 5 కిలోమీటర్లు కానీ ట్రావెల్ చేసి ఆ యొక్క హై స్కూల్స్కి అట్లాగా వెళ్ళాల్సి వస్తుంది కదా, కాలేజీలకు కూడా వెళ్ళాల్సి వస్తుంది కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ కాలేజీలకి బస్సులకి బస్సు ఫీజులు అనేసి, ఈ కాలేజీకి వెళ్ళేటప్పుడు బస్సు ట్రావెలింగ్ ఖర్చులు అని చెప్పేసి సో వీళ్ళకి పెట్టలేక కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే డ్రాప్ అవుట్స్ ఎక్కువ మంది చేసేవాళ్ళు. అయితే ఈ డ్రాప్ అవుట్స్ని తగ్గించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో మనకు ఏం చేశారంటే ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే ప్రవేశపెట్టారనమాట. సో ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్లో మనకు ఈ యొక్క మనకు స్ట్రెంత్ అయితే పెరిగిందన్నమాట. సో గతంలో ఎక్కువగా డ్రాప్ అవుట్స్ అయితే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మనకు ఫుల్ స్ట్రెంత్ అయితే స్కూల్స్ అన్నీ కూడా బాగున్నాయన్నమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు గత ప్రభుత్వం ఏం చేసేదంటే 15,000 రూపాయలు అనేది తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదల చేసేది. కానీ ఆ 15,000 రూపాయల్లో 2,000 రూపాయలు వచ్చేసి స్కూల్ మెయింటెనెన్స్కి 1,000 రూపాయలు, అలాగే మనకు టాయిలెట్ మెయింటెనెన్స్కి వచ్చేసి మరొక 1,000 రూపాయలు చొప్పున 2,000 రూపాయలు అనేది కట్ చేసి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి 13,000 రూపాయలు మాత్రం వేసేదన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క కూటమి సర్కారు కూడా ఈ స్కీమ్ని మేము వస్తే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం ఇస్తున్నటువంటి 13,000 రూపాయలని కాస్త మరో 2,000 రూపాయలు అదనంగా మేము యాడ్ చేసి 15,000 రూపాయలని డైరెక్ట్గా విద్యార్థి యొక్క తల్లి ఖాతాలకైతే వేస్తాము లేదా సంరక్షకుల ఖాతాలకైతే వేస్తామనేసి హామీ అయితే ఇచ్చారండి. సో వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు ఈ 2024 సంవత్సరానికి సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క స్కీమ్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పుడు మా ఖాతాల్లోకి వస్తాయని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఎట్టకేలకు నిన్నటి రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు కీలక నిర్ణయం అయితే ప్రకటించిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ స్కీమ్ అనేది మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఈ యొక్క స్కీమ్ మొత్తాన్ని కూడా మనకు వర్తిస్తుందన్నమాట. సో మీరు ఐఐటి కానీ, తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి డిప్లొమా కానీ, ఇట్లాగా 10th class అయిన తర్వాత టెక్నికల్ కోర్సుల వైపు కనుక వెళ్తే ఈ స్కీమ్లో డబ్బులు మీకు రావండి. సో ఈ స్కీమ్ అనేది తల్లికి వందనం స్కీమ్ అనేది 15,000 రూపాయలు వచ్చేసి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా వర్తిస్తుందని చెప్పారు. కానీ కాలేజీ వాళ్ళకి ఇంటర్మీడియట్ వరకే ఉంటుంది. సో మీరు టెక్నికల్ కోర్సుల వైపు వెళ్ళేటువంటి వారికి ఈ యొక్క పథకం వర్తించదన్నమాట. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఆ విధి విధానాలను కూడా ఖరారు చేస్తూ మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. సో విధి విధానాల విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హతలు చూద్దాం, తర్వాత అనర్హతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్కీమ్కి అర్హత సాధించాలి అంటే తల్లి లేదా సంరక్షకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసి అయి ఉండాలి. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న వారై ఉండాలన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారైతే మాత్రమే ఈ పథకం మీకు వర్తిస్తుంది. సో మీరు బయట రాష్ట్రాలకు సంబంధించి వారైండి మీరు ఏపీలో వచ్చి సెటిల్ అయింటే మాత్రం మీకు ఈ పథకం వర్తించదు. ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే తల్లి అంటే తల్లి బిడ్డ అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి వారు ఎవరైనా సరే ఈ యొక్క పిల్లలై ఉండాలన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, పిల్లలు అనేవాళ్ళు ఖచ్చితంగా 1 నుంచి 12వ తరగతి వరకు కంపల్సరీ చదువుతున్నటువంటి వారై ఉండాలి. అలాగే పిల్లల ప్రవేశం నమోదు చేయబడిన పాఠశాల, కళాశాల గుర్తింపు పొందిన ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఎయిడెడ్ కానీ అన్ఎయిడెడ్ కానీ మనకి ఖచ్చితంగా స్కూల్స్ లేదా కాలేజీలు అయి ఉండాలి. సో ఖచ్చితంగా వీళ్ళు అట్లా తిరిగి ప్రైవేట్గా చదువుకున్నా పర్లేదు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా పర్లేదు, ఖచ్చితంగా అయితే మనకు ఈ యొక్క స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలైతే చాలు, వాళ్ళకైతే స్కీమ్ వర్తిస్తుంది. ఈ పథకం కింద మనకు గ్రామీణ ప్రాంతాలలో వస్తే నెలసరి ఆదాయం వచ్చేసి 10,000 రూపాయలు అంతకంటే తక్కువగా ఉండాలి. అలాగే పట్టణ విషయంలోకి వస్తే పట్టణాలు నివసించే వాళ్ళకి నెలసరి ఆదాయం 12,000 రూపాయలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. అంతకు మించి ఎక్కువగా మీరు నెలసరి ఆదాయం సంపాదిస్తూ ఉంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావన్నమాట. ఇక మనకు వచ్చేసి 7వ పాయింట్గా చూసుకున్నట్లయితే దరఖాస్తుదారుని కుటుంబానికి 4 చక్రాల వాహనాలు అనేటివి ఉండకూడదు. సో 4 చక్రాల వాహనాలు అంటే ఏం లేదండి, మనకు వచ్చేసి ట్రాక్టర్లు, కార్లు, ట్యాక్సీలు. సో ఇవైతే మనకు కార్లు, ట్యాక్సీలు మాత్రం, కార్లు అయితే మాత్రం మీకు వైట్ కలర్ బోర్డు ఉంటే మాత్రం మీరు అనర్హులు అవుతారు. కానీ ట్యాక్సీలు ఉంటే మాత్రం, ఆటోలు ఉంటే మాత్రం, ట్రాక్టర్లు ఉంటే మాత్రం మీరైతే ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ కిందకి వస్తారనమాట. దరఖాస్తుదారు కుటుంబ నివాసం సంబంధించి మీ యొక్క కరెంటు వినియోగం కనుక చూసుకున్నట్లయితే 300 యూనిట్ల కంటే దాటకూడదు అనమాట. 300 యూనిట్ల కంటే తక్కువగా విద్యుత్తుని వినియోగిస్తున్న వారు మాత్రమే ఈ యొక్క పథకానికి అయితే అర్హత సాధిస్తారు. మీరు ఒకవేళ 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు వాడేవాళ్ళు కనుకైతే ఖచ్చితంగా మీకు ఈ పథకం అయితే వర్తించదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి మీకు 1000 చదరపు అడుగుల కంటే తక్కువ ఉండాలన్నమాట. సో మున్సిపాలిటీల్లో నివసించే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు ఖచ్చితంగా 1000 చదరపు అడుగుల కంటే ఇంటి స్థలం అనేది తక్కువ ఉండాలి. సో ఎక్కువైతే ఉండకూడదు. వీటన్నిటికంటే 11th point చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటేనే, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ స్కీమ్కి డబ్బులు వస్తాయన్నమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే స్టూడెంట్కి 75% అటెండెన్స్ ఉండాలి. సో స్టూడెంట్కి 75% అటెండెన్స్ అనేది లేకపోతే ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ అయితే మీకు వర్తించదనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ వచ్చేసి మనకు ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి చూస్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. వికలాంగులకు అయితే మాత్రం ప్రొఫార్మ్ ప్రకారం విద్యార్థి నమోదు సంబంధించి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు లేదంటే ఇంటర్ కళాశాల ప్రిన్సిపల్ అయితే వాళ్ళైతే ఈ యొక్క స్కీమ్కి అప్లై చేస్తారు. మనం ఎక్కడ కూడా అప్లై చేయాల్సిన పని లేదు. స్కూల్లో వాళ్ళే అప్లై చేస్తారు, చైల్డ్ ఇన్ఫోలో కూడా వాళ్ళే అప్లై చేస్తారు. సో వాళ్ళే ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నింపి మీకు మాత్రం సచివాలయ ఉద్యోగుల ద్వారా బయోమెట్రిక్ కన్ఫర్మేషన్ కోసం మాత్రం వేలిముద్ర అనేది వేయించుకోవడం కోసం మాత్రం వస్తారు. సో మీరైతే ఈ స్కీమ్కి అయితే టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే ఈ పథకం ద్వారా ఎవరెవరు అనర్హులు అనే దానికి సంబంధించి అనర్హుల లిస్టు కనుక మనం చూసుకున్నట్లయితే, సో ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులకు సంబంధించి మనం చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరూ అనర్హులు. అలాగే ప్రభుత్వ పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా అనర్హులు అనమాట. సో ప్రతి నెల మనకు 1వ తారీఖు ఇంటి వద్దకు వచ్చి ఇచ్చే పెన్షన్ కాదండి. సో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం గతంలో చేసి రిటైర్ అయిపోయి వాళ్ళకి పెన్షన్ వస్తుంటుంది కదా, సో అటువంటి వారు మాత్రమే అనర్హులు అనమాట. మున్సిపాలిటీ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు వాళ్ళందరికీ కూడా మినహాయింపు అయితే ఇచ్చారు. సో వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు, వాళ్ళకైతే ఈ పథకం వర్తిస్తుంది. మిగిలినటువంటి వారికి అయితే వర్తించదు. అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులు అనమాట. సో ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ అయితే పెట్టిందనమాట. సో టోటల్గా మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారిని కూడా ఈ స్కీమ్ నుంచి తొలగించారు. సో టోటల్గా ఎవరైతే చిన్న సన్నకారు ప్రజలయ్యండి, సో చిన్న చిన్న సన్నకారు అంటే మనకు ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు ఎవరైతే ఉంటారో సో వారికి మాత్రం ఈ పథకం అయితే వర్తిస్తుంది అనమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా స్టూడెంట్కి అలాగే తల్లికి ఒకే ఆధార్ కార్డు అయితే అడ్రస్ ఒకే విధంగా ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే దాంతోపాటు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే వీటితో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా మీరు రెడీ చేసుకోండి. పిల్లలకు సంబంధించి జనన ధృవీకరణ పత్రం ఉండాలి అనుకుంటే మీ దగ్గర ఉంటే మాత్రం బెస్ట్. ఒకవేళ ఇన్ కేసు లేకపోతే మీరు రెడీ అయితే చేసుకోండి. ప్రస్తుతానికైతే ఈ డాక్యుమెంట్స్ అయితే మనకు చెప్పారు. ఈ డాక్యుమెంట్స్ అయితే మనకు స్కూల్లో అడిగినప్పుడు కానీ లేదా మనకు సచివాలయంలో అడిగినప్పుడు కానీ ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మాత్రం మనకు సంక్రాంతికి విడుదల చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జనవరి మాసంలో మనకు రెండో వారంలో సంక్రాంతి కానుకగా తల్లుల ఖాతాల్లోకి జగనన్న అమ్మఒడి పథకం గతంలో ఎలాగైతే మనకు ఈ యొక్క జనవరిలో విడుదల చేసేవాళ్ళు, సో ఇప్పుడు ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం వచ్చేసి తల్లికి వందనం పేరుతో అదే పథకాన్ని ఇప్పుడు మనకు తిరిగి మనకు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట, అమలు అయితే చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి.